కర్నూలు నగరంలోని 23వ వార్డు శ్రీరామ్ నగర్లో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆశాడే కార్యక్రమం జరిగింది. ఆశాడే సందర్భంగా సిఐటియు నగర అధ్యక్షులు ఆర్ నర్సింహులు ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రాన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం హెల్త్ ఆఫీసర్ డాక్టర్ దివ్యకి అందజేయడం జరిగింది. సిఐటియు నగర అధ్యక్షులు ఆర్ నర్సింహులు ఆశా వర్కర్ల సమస్యలను హెల్త్ ఆఫీసర్కి వివరిస్తూ మాట్లాడుతూ పేద ప్రజలకు ఆరోగ్య సేవలు అందిస్తున్న ఆశా వర్కర్లని ప్రభుత్వ కార్మికులుగా గుర్తించాలని, ఇతర సౌకర్యాలను కల్పించాలని కోరుతున్నాం. దీర్ఘకాలంగా పనిచేస్తున్న ఆశా వర్కర్లకు కనీస వేతనాలు చెల్లించాలని, కార్మికులుగా గుర్తించాలని, చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించాలని, పెన్షన్ ఇవ్వాలని కోరుతున్నాం. ఎన్హెచ్ స్కీమ్ ఏర్పడి 20 సంవత్సరాలు అయినప్పటికీ కనీస వేతనాలు చెల్లించడం లేదు. విధి నిర్వహణలో ప్రమాదవశాత్తు అనారోగ్యాలతో చాలా మంది చనిపోతున్నారు. ప్రభుత్వం ఆశా వర్కర్లకు గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని కోరుతున్నాం. పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనం 26,000 ఇవ్వాలని, ఆశా వర్కర్లకు సెలవులు ఇవ్వడం లేదు. ఇంట్లో మనుషులు చనిపోయినా అనారోగ్య పాలైనా చూసుకోవడానికి అవకాశం లేకుండా సెలవులు ఇవ్వడం లేదంటున్నారు. నెలకు 4 రోజులైనా సెలవులు ఇవ్వాలని గతంలో 1000 మందికి ఒక ఆశ నియమించారు. కానీ ప్రస్తుతం 3000 మంది నుంచి 4000 మందికి ఒక ఆశ నియమించి పని భారం పెంచారు. పాత పద్ధతిని కొనసాగించాలని కోరుతున్నాం.
ఆరోగ్య సేవలు అందిస్తున్న ఆశా వర్కర్లని ప్రభుత్వం కార్మికులుగా గుర్తించాలని, ఇతర సౌకర్యాలను కల్పించాలని కోరుతున్నాము. దీర్ఘకాలంగా పనిచేస్తున్న ఆశా వర్కర్లకు కనీసం వేతనాలు చెల్లించాలని, కార్మికులుగా గుర్తించాలని, చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించాలని, పెన్షన్స్ ఇవ్వాలని కోరుతున్నాము. ఏఎన్ఎంహెచ్ఎం స్కీమ్ ఏర్పడి 20 సంవత్సరాలు అయినప్పటికీ కనీసం వేతనాలు చెల్లించలేదు. విధి నిర్వహణలో ప్రమాదవశాత్తు మరియు అనారోగ్యంతో చాలామంది ఆశా వర్కర్లు అర్ధాంతరంగా చనిపోతున్నారు. ప్రభుత్వ ఆశా వర్కర్లకు గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని కోరుతున్నాము. గిరిజన ప్రాంతాలలో పనిచేస్తున్న కమ్యూనిటీ హెల్త్ వర్కర్స్లను ఆశాలుగా మార్పు చేయాలని కోరుతున్నాము. గత 7 సంవత్సరాల కాలంలో కేంద్రంలోని బీజేపీ ఆశా వర్కర్లకి కేవలం 10,000 మాత్రమే పెంచింది. దేశవ్యాప్తంగా ఒకే రకమైన పరిస్థితులను ఉండాలని, కనీస వేతనాలు చెల్లించాలని కోరుతున్నాము. ప్రభుత్వం వెంటనే స్పందించి సమస్యలు పరిష్కారం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాము. డిమాండ్స్: ఆశా వర్కర్లను రెగ్యులర్ చేయించాలి. ఆశా వర్కర్లకు కనీసం వేతనం 26,000 చెల్లించాలి. కమ్యూనిటీ హెల్త్ వర్కర్ని ఆశాలుగా.
ఈరోజు మన శ్రీరామ్ నగర్లో ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్లో ఆశా వర్కర్లు డే జరుగుతుంది. ఇక్కడ ఆశా వర్కర్స్ డే. ఈ సందర్భంగా మన ఈ హెల్త్ ఆఫీసర్కు ఆశా వర్కర్స్ యొక్క సమస్యలను తెలియజేస్తూ రిప్రజెంటేషను డాక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానంగా డిమాండ్స్ ఏమంటే, ఆశా వర్కర్లు చాలా కాలంగా కనీస వేతనాలు అందడం లేదు, కనీస వేతనాలు పెంచాలి. మామూలుగా ప్రతి సుప్రీంకోర్టే చెప్పింది, అంటే కార్మికులకు కనీస వేతనం ఇవ్వాలని ప్రభుత్వాలకు చెప్పినా వాటిని అమలు చేయకుండా ఈరోజు ప్రభుత్వాలు చేస్తున్నాయి. మరి తెలుగుదేశం ప్రభుత్వము అధికారంలోకి రాకముందేమో, మేము అధికారంలోకి వస్తే వెంటనే ఆశా వర్కర్స్ ఏవైతే డిమాండ్స్ అడుగుతున్నారో ఆ డిమాండ్స్ అన్ని కూడా పరిష్కారం చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఆశా వర్కర్లకు ఎటువంటి పరిష్కారం అనేది చూపించడం లేదు తెలుగుదేశం ప్రభుత్వం. ఇప్పటికే 9 నెలలు కావస్తుంది. అందుకనే మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం, ఆశా వర్కర్లకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలా. అట్లే వాళ్ళు విధి నిర్వహణలో పోయి వస్తున్నప్పుడు ప్రమాదాలు జరిగినా లేదా వాళ్ళకి ఏదైనా ఆపద వచ్చి ప్రమాదంతో మరణించిన వాళ్లకు ఆశా వర్కర్లకు ఇన్సూరెన్స్ సౌకర్యము, గ్రూప్ ఇన్సూరెన్స్ కల్పించాలని కోరుతున్నాం. అట్లే ఎవరైతే వర్కర్స్ ఉన్నారో వాళ్ళకి ఈరోజు వాళ్ళకి అత్యవసరమై ఎవరైనా చనిపోయినా లేదా వాళ్ళ కుటుంబంలో ఎవరికైనా ఆపద ఉండి అనారోగ్యం ఉన్నా లేదా ఎక్కడికైనా అత్యవసరం పడి పోవాలన్నా ఒక్కరోజు కూడా సెలవు ఇవ్వడం లేదు. కాబట్టి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం, కనీసం నెలలో ఒక 2 సెలవులైనా ఇవ్వాలని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఇదే కాదు, ఇప్పటికే చాలా పోరాటాలు చేస్తున్నాం, చాలాసార్లు అధికారుల దృష్టికి అర్జీల రూపంలో తీసుకుపోతున్నాం. కానీ ఇప్పటికీ స్పందించకుండా ఉన్నారు. కాబట్టి స్పందించాలనుకుంటాం. పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా ఈరోజు ప్రతిదీ కూడా కరెంటు ఛార్జీలు కానీ, నిత్యావసర వస్తువులు కానీ, లేదా రవాణా ఛార్జీలు కానీ ఇవన్నీ కూడా పెరిగినాయి. వీటన్నిటిని మరి భరించాలంటే ఇప్పుడు ఇచ్చేటువంటి 10,000 వేతనం సరిపోదు. కాబట్టి కనీస వేతనం 26,000 ఇవ్వాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఆ ఉద్దేశంతోనే ఈరోజు ఆశా డే సందర్భంగా ఈరోజు హెల్త్ ఆఫీసర్కి మేము రిప్రజెంటేషన్ చేశాం. ప్రభుత్వానికి తెలియజేసి మాకు వేతనాలు పెంచాలని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తాం. నా పేరు నరసింహులు, సిఐటియు నగర అధ్యక్షులు, కర్నూలు.